రాత్రి టైంలో వచ్చి అడికడి యూరిన్ పోతూ ఉంటారు, లైక్ 2 to 3 times అలాగే యూరిన్ పోతూ ఉంటారా. సెకండ్గా వచ్చి మీకు వచ్చి చాలా చాలా దాహం అవుతుంది, లైక్ మీరు చాలా రోజు వచ్చి నీళ్ళు తాగుతూ ఉండాలా, అన్ని టైం వచ్చి నీళ్ళు తాగాలా అని అనిపిస్తూ ఉందంటే మీ బ్లడ్ షుగర్స్ వచ్చి మీరు కంట్రోల్ లేదా అనేసి అది ఒక సైన్స్ ఆఫ్ బ్లడ్ షుగర్ వచ్చి కంట్రోల్ లేకుండా ఉండేది. సో నేను ఈ వీడియోలో వచ్చి 5 సైన్స్ ఆఫ్ మీ బ్లడ్ షుగర్స్ వచ్చి కంట్రోల్ లేదు, అది కరెక్ట్గా వచ్చి నైట్ టైంలో అయ్యేది వచ్చి నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ సైన్ వచ్చి పాలియూరియా. అటంటే వచ్చి మీరు నైట్ టైం నిద్రపోతూ ఉంటారు, బట్ స్టిల్ వచ్చి 2 to 3 times వచ్చి యూరిన్ పోతూ ఉంటారు. చిల మంది వచ్చి 4 to 5 times కూడా వచ్చి యూరిన్ పోతారు. అండ్ చిల మంది వచ్చి నిద్రపోయేటప్పటికి కూడా వాళ్ళు నిద్రపోతూ ఉంటారు, బట్ స్టిల్ వచ్చి ఆ నిద్రలోనే వచ్చి యూరిన్ పోతారు. సో అలాగ ఉంది అంటే లైక్ మీ బ్లడ్ షుగర్స్ వచ్చి మీ బాడీలో వచ్చి కంట్రోల్ లేకుండా ఉంది. సో దాన్ని వచ్చి పాలీయూరియా అని చెప్తాము. సెకండ్ సైన్ వచ్చి పాలీడిప్సియా. అటంటే వచ్చి మీరు ఎంత యూరిన్ పోతూ ఉంటారు, బట్ స్టిల్ వచ్చి మీకు వచ్చి చాలా తాగం అవుతుంది, చాలా వచ్చి నీళ్ళు తాగాలనిపిస్తూ ఉంది, అటంటే అది వచ్చి పాలీడిప్సియా అని చెప్తాము. అండ్ థర్డ్గా వచ్చి మీ మౌత్ వచ్చి చాలా డ్రై అవుద్ది, మీ లిప్స్ వచ్చి చాలా డ్రై అవుద్ది. ఎందుకంటే మనం చాలా యూరిన్ పోయేటప్పటికి వచ్చి మన యూరిన్లో వచ్చి షుగర్స్ ఉంటుంది, ఆ షుగర్స్ వచ్చి పోతూ ఉంటుంది. ఆ షుగర్స్ పోతూ ఉండేటప్పుడు చాలా డీహైడ్రేషన్ అవుద్ది మన బాడీలో. సో డీహైడ్రేషన్ వచ్చేటప్పటికి మన మౌత్ వచ్చి చాలా డ్రై అవుద్ది, మన వచ్చి స్కిన్ డ్రై అవుద్ది. చిల మందికి వచ్చి ఇచ్చి స్కిన్ కూడా వస్తుంది, చాలా మందికి వచ్చి చాలా ఇచ్చినెస్ ఉంటుంది. అండ్ ఫోర్త్ సైన్ వచ్చి మీరు ఏసీ రూమ్లో ఉంటారు, స్టిల్ మీకు వచ్చి దిడ్డను వచ్చి మీకు వచ్చి స్వెట్టింగ్ అవుతుంది. అటంతా వచ్చి మీకు వచ్చి బ్లడ్ షుగర్ వచ్చి టక్కున వచ్చి తగ్గిపోయింది. సో ఆ టైంలో వచ్చి మీరు వచ్చి బ్లడ్ షుగర్స్ వచ్చి మీరు చూసుకోవాలి. ఎందుకంటే టక్కున వచ్చి బ్లడ్ షుగర్ వచ్చి లెస్ దెన్ 50 అంత ఆ రేంజ్కి పోతుందంటే మీరు హైపోగ్లైసిమియా స్టేట్కి పోతుంటారు, సరేనా. అండ్ ఫిఫ్త్ వచ్చి మీరు వచ్చి బాగా నిద్రపోయినరు, బట్ స్టిల్ వచ్చి నెక్స్ట్ డే వచ్చి చాలా టైర్డ్గా ఫీల్ చేస్తుంటారు అంటే అది వచ్చి మీ బ్లడ్ షుగర్స్ వచ్చి కంట్రోల్ లేకుండా ఉన్నాను ఈ స్లీప్ డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటుంది. సో ఈ 5 సైన్స్ వచ్చి మీరు నైట్ టైంలో వచ్చి చాలా గమనంగా చూడొచ్చు. ఎందుకంటే మీ బ్లడ్ షుగర్స్ కంట్రోల్ లేకపోతే ఈ 5 సైన్స్ వచ్చేదానికి ఛాన్సెస్ వచ్చి చాలా జాస్తి అవుద్ది. So thank you.